శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే గణపతికి arghyam ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో, గణపతికి arghyam ఎలా ఇవ్వాలో, గణపతికి arghyam ఇస్తే కలిగే ఫలితాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతి తర్పణ ప్రియుడు అని పురాణాల్లో చెప్పారు. అంటే ప్రత్యేకమైన విధి విధానాలతో గణపతికి తర్పణం ఇవ్వాలి. ఆ తర్పణం పేరు చతురావృత్త తర్పణం. ఈ చతురావృత్త తర్పణం అనేది వినాయక చవితి రోజు ఇస్తే చాలా మంచిది, లేదా సంకష్టహర చతుర్థి రోజు ఇస్తే చాలా మంచిది, లేదా ప్రతి నెలలో శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ చవితి రోజు ఈ చతురావృత్తి తర్పణం అనే ప్రత్యేకమైన తర్పణం ఇస్తే చాలా మంచిది. అయితే దానికి ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంటుంది. ఈ చతురావృత్త తర్పణం ఇచ్చుకోలేని వాళ్ళు గణపతికి arghyam ఇస్తూ ఒక శ్లోకం చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. గణపతి చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. arghyam ఇవ్వటం సులభం. ఒక రాగి చెంబులో బెల్లపు పానకం తీసుకొని ఆ బెల్లపు పానకము పళ్ళెంలో విడిచిపెడుతూ గణపతికి అర్ఘ్యంలాగా వదిలిపెట్టాలి. ఇంట్లో గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ పూజ గదిలో ఉంటే రాగి చెంబులో బెల్లపు పానకం తీసుకోండి. ముందు ఒక పళ్ళెం పెట్టుకోండి. ఆ పళ్ళెంలో ఈ బెల్లపు పానకాన్ని వదిలిపెడుతూ ఒక స్తోత్రం చేసుకోవాలి. గణపతికి arghyam ఇచ్చేటప్పుడు చెప్పాల్సిన స్తోత్రం అది. అలా బెల్లపు పానకంతో arghyam ఇచ్చినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళినా బెల్లపు పానకంతో గణపతికి అభిషేకం చేయించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గణపతికి బెల్లపు పానకం అంటే చాలా ఇష్టం. అయితే గణపతికి arghyam ఇచ్చేటప్పుడు చెప్పాల్సిన స్తుతి ఏంటంటే, రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్ ద్వైమాతుర కృపా సింధో షణ్మాతురాగ్రజ ప్రభో వరదస్త్వం వరందేహి వాంఛితం వాంఛితార్థద అనేన సఫలార్ఘేణ సఫలోస్తు సదామమ. ఇది పురాణాల్లో చెప్పబడిన గణపతికి సంబంధించిన arghyam ఇచ్చేటప్పుడు చెప్పాల్సినటువంటి స్తుతి. ఈ స్తుతిలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే బెల్లపు పానకం వదిలిపెట్టేటప్పుడు మనం చెప్పే ఈ స్థితిలో ఉన్న అర్థం ఏంటంటే, రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక. త్రైలోక్య రక్షక అంటే ముల్లోకాలను రక్షించే గణపతికి నమస్కారం. గణాధ్యక్ష, గణాలన్నిటికీ అధిపతిగా ఉన్నటువంటి గణపతి మాకు రక్షను కలిగింపజెయ్యి అనే అర్థంలో రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక అంటూ కీర్తిస్తున్నాం. భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్. భవసాగరం, సంసార సాగరం నుంచి భక్తులను బయటికి తీసుకొచ్చి అభయమిస్తావు స్వామి, నీకు నమస్కారం అనే అర్థంలో భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్ అంటూ కీర్తిస్తున్నాం. ద్వైమాతుర కృపా సింధో, ఇద్దరు తల్లులు కలిగిన గణపతికి నమస్కారం. ఒక తల్లి పార్వతి, ఇంకో తల్లి గంగ, అందుకే ద్వైమాతుర కృపా సింధో. షణ్మాతురాగ్రజ ప్రభో అంటే ఆరు ముఖాలున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సోదరుడైన గణపతి నీకు నమస్కారం అని అర్థం. వరదస్త్వం వరం దేహి వాంఛితం వాంఛితార్థద అంటే అర్థం ఏంటంటే మాంఛితములు అంటే మా మనసులో ఉన్న కోరికలు నెరవేరటానికి మాకు వరాలు ఇచ్చేటటువంటి గణపతి నీకు నమస్కారం. అనేన సఫలార్ఘ్యేణ సఫలోస్తు సదామమ, మా కోరికలన్నీ సఫలం కావటానికి నీకు ఇలా అర్ఘ్యమిస్తున్నాను అని చెప్పటమే ఈ స్థుతిలో ఉన్న అంతరార్థం. చాలా శక్తివంతమైన స్థుతి పురాణాల్లో చెప్పారు. రాగి చెంబులో బెల్లపానకం తీసుకొని గణపతి ఫోటో కానీ విగ్రహం ముందు కానీ ఆ బెల్లపానకం ఒక పళ్ళెంలో విడిచిపెడుతూ ఈ స్థుతి చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక భక్తానాం అభయం కర్త త్రాతా భవ భవార్ణవాత్ ద్వైమాతుర కృపా సింధో షణ్మాతురాగ్రజ ప్రభో వరదస్త్వం వరందేహి వాంఛితం వాంఛితార్థద అనేన సఫలార్ఘ్యేణ సఫలోస్తు సదా మమ. పురాణాల్లో చెప్పబడిన రహస్యమైన శక్తివంతమైన అర్ఘ్యప్రదాన స్తుతి గణపతికి సంబంధించింది. ఇది చదువుకుంటూ arghyam ఇవ్వండి, గణపతి అనుగ్రహం ద్వారా అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.